హాయ్ అండి, welcome to Gundamma Kathalu. ఇవాళ మన SITARA catering and ఈవెంట్స్లో టూ డిఫరెంట్ ఆర్డర్స్ కోసం మన కిచెన్లో వంటలన్నీ ప్రిపేర్ అయిపోతున్నాయండి. అది కూడా కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేస్తున్నాం. ఎందుకు అంటే ఫోర్ హండ్రెడ్ మెంబర్స్కి నాన్ వెజ్ ఆర్డర్ వచ్చింది, అలానే టూ హండ్రెడ్ మెంబర్స్కి వెజిటేరియన్ అనమాట. నాన్ వెజ్ ఎప్పుడు కూడా కట్టెల పొయ్యి మీద చేసినట్లయితే ఆ టేస్ట్ చాలా అల్టిమేట్గా ఉంటుందండి. అందుకనే సెవెంటీ కేజీస్ ఆఫ్ చికెన్ని రెండు వేరువేరు పాత్రల్లో తయారు చేస్తున్నారు. ఎందుకు అంటే చికెన్ ముక్క విరిగిపోకుండా అలానే ఉంటుందన్నమాట. మొత్తం ఒకే పాత్రలో చేసినట్లయితే ముక్క అనేది మ్యాష్ అయిపోతుంది. ఇవాళ ఐటమ్స్ వచ్చేసి chicken curry, gongura, అలానే కలియా కూడా మనం కట్టెల పొయ్యి మీదే ప్రిపేర్ చేస్తున్నాం. ఇవన్నీ ప్రిపేర్ అయిన తర్వాత ఫైనల్గా మటన్ దమ్ కూడా వేసేసారండి. chicken curry అయితే ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ కలియా కూడా ప్రిపరేషన్ జరుగుతుంది. మన దగ్గర ప్రిపేర్ అయ్యే మటన్ దమ్ బిర్యానీకి మంచి క్రేజ్ వచ్చిందండి. ఎందుకంటే మనం మటన్ని కూడా దగ్గరుండి చాలా మంచి క్వాలిటీ ఉన్న మటన్ ప్రిపరేషన్లో యూస్ చేస్తాం. So for your best quality orders contact Sitara.